మనం ప్రతిరోజు మాట్లాడుతూనే ఉంటాం, బయట ప్రపంచంతో, మన మనస్సుతో, మన ఆలోచనలతో. కానీ మనసు ఎప్పుడైనా నిశ్శబ్దంగా ఉందా? ఎక్కువసార్లు మనలో ఒక కలవరమే ఉంటుంది. గతం గురించి, భవిష్యత్తు గురించి, భయాలు, కోరికలు. ఈ గోలలో దేవుని స్వరం వినిపించదు. మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మాత్రమే ఆ స్వరం మనలో ప్రతిధ్వనిస్తుంది. అది మాటల్లో కాదు, అది ఒక భావంలో ఉంటుంది, ఒక స్పర్శలా, ఒక ఆత్మ సౌందర్యంలా ఉంటుంది. దేవుడు ఎప్పుడు మాట్లాడతాడు తెలుసా? మనం ఆగినప్పుడు, వినడానికి సిద్ధమైనప్పుడు. ఈ కార్తీక మాసంలో వెలుపల దీపం మాత్రమే కాదు, మన మనసులోని నిశ్శబ్దాన్ని వెలిగించండి. అక్కడే దేవుడు మీతో మాట్లాడతాడు.